ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు ఒక బ్యూటిఫుల్ వీడియో అయితే చూపించాలనుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ అయితే పూర్తి వీడియో అయితే ఎండ్ వరకు చూడండి friends. Share, comment, like, సబ్స్క్రైబ్ అయితే ప్రతి ఒక్కరు చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ చూశారు కదా ఫ్రెండ్స్, చూడండి చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియపరచండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే మంచి మంచి వీడియోలు అయితే చేయడానికి ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. మీ ముందు నేను మంచి మంచి వీడియోలు అయితే చేసి ఫామ్ హౌస్, ప్లాట్స్ అవైలబుల్ ఉండేటట్టు చేస్తా ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మనకు లొకేషన్ వచ్చేసి చేవెళ్ళ ఫ్రెండ్స్. చేవెళ్ళ పరిసర ప్రాంతాల్లో agriculture land, plot, farm హౌస్లు అయితే మీ ముందు అయితే ఉంచుతా ఫ్రెండ్స్. సాధ్యమైనంత వరకు 100% క్లియర్ టైటిల్ ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్, ప్లాట్స్, ఫామ్ హౌస్లు అయితే నేను మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చేవెళ్ళ సరౌండింగ్లో మనకు అందుబాటులో ఫామ్ హౌస్లు, ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. సరసమైన, మీకు నచ్చిన సరసమైన ధరల్లో మనకి అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇమీడియట్గా ఈ వీడియోని అయితే పూర్తి వీడియో ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పే ప్రతి మాటను శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్, ఏమనుకోకుండా శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మన వీడియో మొత్తం యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. అన్ని farm house, plots, agriculture land అయితే చూపించే ప్రయత్నం అయితే 100% చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితే. ఫ్రెండ్స్ ఉంటా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.